శతమఖమణి నీలాచారు కల్హారహస్త స్తనభరణమితాంగీ సాంద్రవాత్సల్య సింధుః అలక వినిహితాభిష్ట్రగ్భిరాకృష్టనాథ విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, మన ధనుర్మాస వ్రతంలో 3 రోజుల వ్రతాన్ని పూర్తి చేసుకుని 4వ రోజు వ్రతంలోకి మనం అడుగిడబోతున్నాం. మొదటి రోజున నారాయణనే నమక్కే పరతరువాన్ అని పరవాసుదేవుడైనటువంటి పరమాత్మని ఆశ్రయించాలి. ఆయనే ఉపాయం, ఆయనే ఉపేయం, ఆయనే ఫలప్రదాత అని విశ్వాసంతో ఆయనని నాయకుడుగా స్వీకరించి, రెండవ రోజున పార్కడలిల్ పయ్యత్తుయింద్ర పరమ నడిపాడి అని క్షీరార్ణవశయానుడైనటువంటి వ్యూహ వాసుదేవుణ్ణి నామ సంకీర్తనం చేసి, నిన్నటి రోజున ఒంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అని ఉత్తమ పురుషుడైనటువంటి తాను నష్టపోయినా కానీ ఎదుటివారికి ఉపకరించేటువంటి స్వభావం కలిగినటువంటి పురుషోత్తముడిని, వామనమూర్తిని, విభవమూర్తిని సంకీర్తనం చేశారు. ఇవాటి రోజున అంతర్యామి ఉపాసనాన్ని చేస్తున్నారు. అంతర్యామి అయినటువంటి నారాయణుణ్ణి సంకీర్తనం చేస్తున్నారు. ఆழிమழை కన్నా ஒன்று நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தேரி உழி முதல்வனுருவம் போல் மெய் கருத்து பாழியம் தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்றி வலம்புரி போல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ஏலோரெம்பாவாய். ఆழிమழై కన్నా, మండల నిర్వాహకుడా అంటున్నారు. ఒక ఆవృతమైనటువంటి ఒక ప్రదేశానికి నిర్వాహకుడు, భూమండలానికి అంతటికీ నిర్వాహకుడు. కన్నా అంటున్నారు. వీరికి ఎవరిని చూసినా పరమాత్మ స్వరూపమే భాసిస్తుంది. నిన్నటి రోజు అనుకున్నాం కదా, వామనమూర్తిని దర్శించారు, అదే భాషించింది. త్రివిక్రముడు భాషించాడు వారికి అని ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అని అన్న పాసురంలో భగవద్భక్తులైనటువంటి వాళ్ళకి, దానిలో తాదాత్మ్యం పొందినటువంటి వాళ్ళకి ఏది చూసినా భగవదాత్మకంగాను భగవత్ స్వరూపంగానే భాసిస్తుంది. అందుచేత ఎవరిని చూసినా ఆ పేరుతోటే పిలుస్తారు వాళ్ళు. ఆజిమడై కన్నా ఒండ్రు నీ కైకరవేల్, కాస్త కూడా విడవకుండా మొత్తం అంతా సంపూర్ణముగా అని. ఆజియుల్ పుక్కు, ఆ సముద్రం లోపల వరకు అంటే అండభిత్తి వరకు వెళ్ళి, అంటే ఆ ఇసుక తగిలేంత వరకు, భూమి తగిలేంత వరకు లోపలికి ప్రవేశించి, పుక్కు అంటే అది ప్రవేశించాలి. ఆ ప్రవేశించడం అందులో మునగా ప్రవేశించాలి. ఆజి ఉల్ పుక్కు ముగందు కొడార్తేరి, సముద్రంలో ప్రవేశించి. కృష్ణుడు ఉపకరించేటువంటి వాడు, పిరాన్ ఉపకారకుడు. భగవంతుడు అనేటువంటి వాడు అందరికీ ఉపకరించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు కనుక వీరువారు అని తేడా లేకుండా సమోహం సర్వభూతేషు అని. కృష్ణుడు ఎలాగైతే ఔదార్యం కలిగినటువంటి వాడో, ఎలాగైతే గాంభీర్యం కలిగినటువంటి వాడో, ఎలాగైతే ఆ ఉదారమైన స్వభావం కలిగినటువంటి వాడో, అట్లాంటి స్వభావం నీకు కూడా కలిగింది అని వర్ష అధిదైవమైనటువంటి పర్జన్యుణ్ణి ప్రార్థిస్తున్నారు, ఆజ్ఞాపిస్తున్నారు గోపికలు. సాధారణంగా లోకంలో భగవద్భక్తులైనటువంటి వాళ్ళకి వారికి ఉపకరించడం కోసమని, ఆ లోకంలో ఉండేటువంటి వాళ్ళ కోసమని ఈ ఈ ఈ పని నువ్వు చెయ్యి, ఈ పని నువ్వు చెయ్యి, ఈ పని నువ్వు చెయ్యి అని పరమాత్మ సృష్టి కాలోపరక్షితమైనటువంటి ఆయన, ఆ కాల కారణభూతుడైనటువంటి ఆయన వాళ్ళ వాళ్ళకి ఆయా పదవులనిచ్చి ఆ పనుల్ని ఆయన పురమాయిస్తూ ఉంటాడు. యముడికి వారి వారి స్వభావాన్ని బట్టి వారికి పనిని పురమాయిస్తే అది బాగా వాళ్ళు నిర్వర్తిస్తారు అని, ఆ కార్యాన్ని నిర్వర్తిస్తారు. యముడికి దండనాన్ని నియమనం చేశాడు ఆయన యముడికి. పర్జన్యుడికి వర్ష వరుణ దేవుడుగా, వర్ష అధిదైవంగా అది ఆయనకి నియమనం చేశాడు. ఇంకోటికి కుబేరుడికి ఏదో ధనాధిపతిగా ఆయనకి ఇచ్చాడు. ఇలాగా లోకంలో ఉండేటువంటి, భూమండలంలో ఉండేటువంటి వాళ్ళకి ఉపకరించడం కోసమని ఆయా వారి వారి ప్రవృత్తుల్ని బట్టి, వారి స్వభావాల్ని బట్టి వారికి ఆయా కార్యాలని నియమనం చేశాడు పరమాత్మ. యముడికి ఈ నియమనం చేసినప్పటికీ భగవద్భక్తులైనటువంటి వాళ్ళని విషయంలో ఏ రకమైనటువంటి దండన స్వభావం లేకుండా ఉండాలి, కాస్త ఉదారంతో ఉండాలి అని ఆయన చెప్పేట. మనకి వేదం చెప్పింది, విష్ణు పురాణం చెప్తుంది, భగవద్భక్తులైనటువంటి వాళ్ళని తప్ప, నారాయణ భక్తులైనటువంటి వాళ్ళని తప్ప ఉన్నటువంటి వాళ్ళని దండనం చేయమని. అలాగే మనకి దాశరథి శతకంలో కూడా చెప్పాడు, భగవద్భక్తు హరిదాసులైనటువంటి వాళ్ళని విడిచిపెట్టి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ జోలికి పోవద్దు అని పురాణాలు చెప్పి, విష్ణు ధర్మం చెప్తుంది, ద్రవంతి దైత్యా ప్రణమంతి దేవతాః అని. భగవద్భక్తులైనటువంటి వాళ్ళ దగ్గరికి ఆయా దేవతలు వచ్చి వాళ్ళు విధేయులయ్యి వీళ్ళు భగవత్ స్వరూపులు అని అంతరాత్మగా అంతర్యామిగా పరమాత్మ ఉంటాడు, భగవంతుని ఆరాధించేటువంటి వాళ్ళు వీళ్ళు సాత్విక స్వభావులైనటువంటి వాళ్ళు అని వీళ్ళని ఉపచరించడం కోసం, వీళ్ళకి సేవ చేయడం కోసమని వారు వచ్చి చేతులు కట్టుకుని నిలబడతారట. ద్రవంతి దైత్యాహ ప్రణమంతి దేవతాహ అని భాగవతుల యొక్క వారికి సాష్టాంగ నమస్కారం చేస్తారు భాగవత గోష్ఠికి. అట్లాంటి స్వభావం కలిగినటువంటి వాడు వరుణదేవుడు. అందుచేత ఆ వరుణదేవుడికి మీకేం కావాలి చెప్పండి, నేను చేస్తాను, మీరు సత్కార్యాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు, మీరు భగవంతుడికి చెందినటువంటి వారు మీరు అని ఆయన వచ్చి నిలబడితే ఆయనకి తమకి కావాల్సిందేదో చెప్తున్నారు గోపికలు. ఆజిమషై కన్నా, నువ్వు కూడా పరమాత్మ చేత నియమనం చేసేటటువంటి వాడే, ఆయనతో ఆయన గోష్ఠిలో వాడివి కనుక, విధేయుడైనటువంటి వాడివి కనుక పరమాత్మ సాహచర్యం చేత ఆయన సాన్నిధ్యం వలన ఆయనకుండేటువంటి ఔదార్యం నీకు కూడా ఉండాలి. ఔదార్యం కలిగినటువంటి వాడివి నువ్వు, కృష్ణునితో సమానమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడివి నువ్వు అని ఆజిమడై కన్నా ఒండ్రు నీకై కరవే, ఒక్కటి కూడా నీ చేతిలో ఉంచుకోకుండా. భగవంతుడు తన కోసమని దాచుకోడు.
అత్యహం జీవితం జహ్యామని తను నశించిపోయినా కానీ ఎదుటి వారికి ఉపకారం చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు పరమాత్మ. అలాగే ఈయన కూడా ఏ కాస్త కూడా లోపల ఉంచుకోకుండా, చేతిలో ఉంచుకోకుండా మొత్తం అంతా వర్షించాలి. ఒండ్రు మీ కైకరవేల్ ఉంచుకోకుండా ఇవ్వాలి. ఏమివ్వాలి? ఆడియుల్పుక్కు, సముద్రం గర్భంలోకి వెళ్ళి మొత్తం నీటినంతటిని సంపూర్ణంగా తాగి, ముగందు కొడు ఆడియుల్ పుక్కు ముగందు కొడు ఆర్తేరి. మేఘము నీటిలో నీటినంతటినీ స్వీకరించిన తర్వాత, గ్రసించిన తర్వాత పైకి ఎగురుతుంది. ఎప్పుడో కాస్త ఎత్తులో వెళ్ళి మేఘం వర్షించిందనుకోండి, ఆ మండలంలో మాత్రమే వర్షిస్తుంది. అలా కాకుండా ఆకాశమంత ఎత్తు ఎగిరి ఆకాశాన్ని అంటేటట్టుగా పైకి వెళ్ళి ఆ మేఘం వర్షించాలి. ఇది లక్షణం అన్నమాట. అలాగ వర్షిస్తే ఆడియుల్పుక్కు ముగందు కొడు ఆర్తేరి, ఆ మీద వరకు వెళ్ళే ఆయ ఎగరడం కూడా, పైకి వెళ్ళడం కూడా ఎలాగ వెళుతుంది? మేఘం, నీటితో నిండినటువంటి మేఘం ఎలాగైతే నవమాస ఆసన్న ప్రసవ అయినటువంటి గర్భిణీ స్త్రీ ఎలాగైతే నడుస్తుందో అట్లాగా నడిచి పిన్నీల మేలాపు విర్తార్పోల్ మేఘంగాళని ఆండాళ్ చెప్పింది నాచియార్ తిరుమొళిలో ఆమె. అంచేత అలాగా గర్భలాలసైనటువంటి ఆమెలాగా నువ్వు పైకి మెల్లిగా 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 పైకి ఎగరాలి, ఎక్కాలి, ఎగిరి వర్షించాలి. ఆడియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ఊజి ముదల్వనురువం పోల్ మీ కరుత్తూ. కారణభూతుడైనటువంటి జగత్కారణుడైనటువంటి పరమాత్మ లాంటి నీలమేఘ దేహం నీకు కలగాలి, అది నువ్వు ఆపాదించుకోవాలి. కరుణాపూరమైనటువంటి కృపావృష్టిని కురిపించేటువంటి వాడు పరమాత్మ ఎట్లాగైతే ఆయన నీలమేఘ దేహుడో అలాగా ఆయన శరీరంలాగా నీ శరీరం కూడా నల్లపరుచుకోవాలి, చల్లపరుచుకోవాలి అని. ఆడియుల్పుక్కు ముగందు కొడార్తేరి ఊజి ముదల్వనురువం పోల్మీ కరుత్తూ. వీళ్ళకి నారాయణుడే జగత్కారణుడు, కారణతత్వం అని ఎరిగినటువంటి వాడు కనుక ఊజి అంటే సృష్టి, ఊజి ముదల్వన్ అంటే సృష్టికి పూర్వం ఉండేటువంటి, సృష్టికి పూర్వం అంటే జగత్తు సృష్టికి చతుర్ముఖ బ్రహ్మని హిరణ్యగర్భుణ్ణి కూడా సృష్టించడానికి ముందు ఉండేటువంటి కారణతత్వమైనటువంటి వాడు పరమాత్మ.
అంచేత నేమే ద్యావా పృథివీ అని ఆ చివరికి ఉన్నటువంటి వాడు ఆయన. ఆ చివర మొట్టమొదట కారణభూతుడైనటువంటి వాడు ఎవరో పరమాత్మ, ఆయన దేహం లాంటి దేహం కలిగి ఉండి మెయి కరుత్తు నల్లపరుచుకొని ఆ ఊజి ముదల్వ నిరువం పోల్ మెయి కరుత్తు తాഴాదే శాంగముదైத்த శరమழ పోల్ వాழ உலகினில் பெய்திடாய் ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தேரி ஊழி முதல்வனுருவம் போல் மெய் கருத்து ஆழி போல் மின்றி వలంబురి పోల్ అని చక్రం ప్రకాశించింది, ప్రకాశిస్తుంది. మేఘం ఏం చేస్తుంది? మేఘం నీటిని గ్రసించిన తర్వాత ఆ నీటి మేఘం పైకి వెళ్ళిన తర్వాత మెరుస్తుంది, మెరుపు ఆ మెరుస్తుంది. అలాగ చక్రంలో పద్మనాభుని యొక్క ఆ చేతిలో ఉండేటువంటి చక్రం ఎలాగైతే మెరుస్తుందో అలాగ మెరవాలి నువ్వు. ఆజిపోల్ ముండ్రి వరంబురి పోల్ నిందదిందు. శంఖం, ఆ శంఖము సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్ అన్నట్టుగా ఆ శంఖధ్వానం చేస్తే ఎలాగైతే శత్రువుల యొక్క హృదయాలు కుదిలిపోతాయో అలాగా అనుకూలులైనటువంటి వాళ్ళ యొక్క హృదయాలు చల్లబడతాయో అలాగా ఆ శంఖనాదమే ఆనాడు రుక్మిణీదేవికి ఆ పరమాత్మ ఉండేటువంటి వస్తున్నాడనేటువంటి సంగతిని తెలియచేసింది. కులము చల్లబడింది. అదే శంఖనాదం ఆ సంగ్రామంలో మొత్తం ఆ కౌరవులందరి యొక్క హృదయాలని విదిలేటట్టు చేసింది. అంచేత వలంబురిపోల్ నిందదిందు, మేఘం పైకి వెళ్ళిన తర్వాత ఉరమాలి, మెరవాలి, ఈ రెండు చేయాలి. మెరుపు ఉరుము రెండు కలిస్తేనే వర్షం కురుస్తుంది. అందుచేత అలాగ ఉరమాలి, అలాగ మెరవాలి. ఆజిపోల్ నిండ్రి వలంబురిపోల్ నిందదిందు ఇంకా తాజాదే ఆలస్యం చేయకుండా శార్గముదైత్త శరమడైపోల్. శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆ చేతిలో ఉండేటువంటి ఆ వింటి నుండి వెలువడినటువంటి శర పరంపరలలాగా శరవర్షం వవర్ష అన్నాడు వాల్మీకి భగవానుడు. అలాగా వర్షం కురిస శరవర్షంలాగా కురవాలి. అలాగ వర్షధారలు కురిసినట్టుగా కురిసి వలంబురిపోం నిందదిందు తాజాదేశార్గముదైత శరమഴை ఉలగినిల్ పెయ్దిడాయ్. అలాగా వర్షం కురిస్తే, నిన్న అనుకున్నాం కదా, నెలకి 3 వానలు కురవాలి అని, సమృద్ధంగా వర్షం కురవాలి. ఆ వర్షం కురిసినందువలన లోకంలో ఉండేటువంటి వాళ్ళందరికీ సస్య సమృద్ధి కలిగి లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో చల్లబడాలి, విరాజిల్లాలి. నాంగళుం మార్గళి నీరాడ మగిళ్దు, లోకంలో ఉండేటువంటి వాళ్ళందరూ సుఖించాలి, మేం కూడా నాంగళుం, నిన్న వరకు నాముం నం పావైక్ అన్నారు నిన్న, మేము మా ఇక్కడ మేము కూడా నాంగళుం సముచ్చయం, మేము కూడా స్నానం చేసేటట్టుగా నాంగళుం మార్గళి నీరాడ మగిండు, మేము కూడా స్నానం చేసి చల్లపడేటట్టుగా నువ్వు వర్షాన్ని కురిపించాలి అని ఆ వర్ష అధిదైవమైనటువంటి పర్జన్యుణ్ణి ప్రార్థిస్తున్నారు, ఆజ్ఞాపిస్తున్నారు ఆండాళ్. ఇందులో విశేషం ఏంటంటే మేము కూడా అంటున్నారు. సాధారణంగా ఏదైనా వ్రతం చేస్తే, ఏదైనా యజ్ఞం చేస్తే, ఏదైనా కార్యం చేస్తే ఆ ఫలం ఎవరికి? చేసినటువంటి వాళ్ళు ఆశిస్తారు. కానీ వీరు అలా కాదు, ముందుగా లోకమంతా సుఖంగా ఉండాలి అని కోరుకొని లోకంలో వాళ్ళం మేం కనుక మేము కూడా ఇది అవాంతర ఫలం అది అన్నట్టుగా, లాభం అన్నట్టుగా మేము కూడా నాంగడం మార్గళి నీరాడ మగిండు, మేము కూడా స్నానం చేయాలి, స్నానం చేసి చల్లబడేటట్టుగా నువ్వు వర్షం కురవాలి. వీళ్ళు ఎంతమంది అండి? 5 లక్షల గడప కలిగినటువంటి ఒరేపల్లె, అందులో నందవ్రజం, అందులో ఉండేటువంటి మేమందరం స్నానం చేయాలి. వాళ్ళందరూ ఒక్క మారుగా స్నానం చేయాలంటే ఎంత నీరు కావాలి? అంత నీరు కలిగినటువంటి వర్షం కురవాలి అంటే సమృద్ధంగా వర్షం కురగాలి. వీళ్ళ స్నానం ఏంటి? బాహిరమైనటువంటి శౌచం కోసం చేసేటువంటి స్నానం కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం. ఇక్కడ కృష్ణుడు అనేటువంటి మేఘం, నీల మేఘం, ఆయనని దర్శింపచేసేటువంటిది సుదర్శనం ఆళి. ఆయనకి చాలా ఇష్టమైనటువంటి ఆ శంఖం, ఆయన అధరామృత ఆస్వాదనం చేసినటువంటిది శంఖం. ఎంత అదృష్టాన్ని నోచుకున్నదో శంఖం. అట్లాంటి శంఖం లాంటి స్థితి మాకు కలగాలి. ఆయన శరపరంపరులు అలాగా ఆయన దగ్గరికి పొదుగుకొని మమ్మల్ని దగ్గరికి చేర్చుకోవాలి కృష్ణుడు. ఇది మాకు కావలసినటువంటిది. స్నానం అంటే ఆయన యొక్క వైభవాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన గుణ పౌష్కల్యాన్ని, గుణ అనుభవాన్ని అందులో తలముంకలై మేము స్నానం చేయాలి, భగవద్ అనుగ్రహానికి ప్రాప్తం కావాలి మేము అని ఆశిస్తూ అపేక్షిస్తూ ఈ గోపికలు వారిని ప్రార్థించారు పర్జన్య దేవుణ్ణి ఇవాళ.
ఈ పాసురంలో ఇంకొక విశేషం ఏంటంటే ఆచార్యుణ్ణి సంకీర్తనం చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ఆచార్యుల యొక్క గుణాలని కీర్తిస్తున్నారు. ఆచార్యుడు మేఘంతో పోలుస్తున్నారు. తిరుప్పావైలో ఇది మామూలుగా విషయాన్ని చెప్పడమే కాకుండా ధ్వని కావ్యం అంటాం దీన్ని. వ్యంగ్యము ధ్వని అంటే ఆంతరమైనటువంటి అర్థం ఒకటి ఉండి అది ప్రయోజనంగా ఉండి బాహిరంగా చెప్పేటువంటి విషయం ఒకటి. విషయమే కాకుండా ఆంతరమైనటువంటి ధ్వని ఏంటంటే ఇందులో మేఘాన్ని ఆచార్యుడితో పోలుస్తారు, ఆచార్యుడిని మేఘంతో పోలుస్తారు. మేఘం ఎలాగైతే ఆ సముద్రం లోపలికి వెళ్ళి మొత్తం నీటినంతటిని నింపుకొని తను శ్రమించి వర్షిస్తూ, అలాగా ఆచార్యుడు సకల శాస్త్రాలని ఆపోషణం పట్టినటువంటి ఆ కష్టాన్నంతటిని ఆయన పొందుతాడు. పొందిన తర్వాత మేఘం ఎలాగైతే వర్షిస్తుందో అలాగా ఆచార్యుడు తనకి వచ్చినటువంటి, తను సేకరించినటువంటి, తను సంపాదించినటువంటి విజ్ఞానాన్నంతటినీ శిష్యులకి ఆయన ఇస్తాడు, ఆయన అందిస్తాడు. అంతేకాకుండా ఎలాగైతే మేఘం ఎత్తనకుండా, మెట్టనకుండా, పల్లమనకుండా, కొండనకుండా, వాగనకుండా ఎలాగైతే వర్షిస్తుందో అలాగే ఆచార్యుడు కూడా ఎవరికి కావలిస్తే వారికి, ఎవరు పాత్రమైతే వారికి, వారందరికీ శిష్యులకి ఉపదేశిస్తాడు విజ్ఞానాన్ని. అంతేకాదు, ఆచార్యుడు చాలా ఉదార స్వభావులైనటువంటి వాళ్ళు ఆచార్యుడు. ఎందుచేతనంటే ఎలాగైతే పరమాత్మ ఉదారమైన స్వభావం కలిగినటువంటి వాడు, తాను ఏది ఉంచుకోకుండా అందరికి ఇస్తాడు. మేఘం కూడా తాను వర్షించిన తర్వాత శ్రవణవలాహకం ఎలాగుంటుంది? నిండిన నీరుతో ఉంటుంది, నల్లగా ఉంటుంది. అదే శరదృతువుకు వచ్చిన తర్వాత మేఘం దూది పింజలలాగా తెల్లబారిపోతూ ఉంటుంది వర్షం కురిసేసిన తర్వాత. అలాగా ఆచార్యుడు కూడా తన యొక్క విజ్ఞానాన్ని, తను సముపార్జించినటువంటి విజ్ఞానాన్నంతటినీ శిష్యులకి ఉదారంగా ఉదారభావంతో అందిస్తాడు ఆచార్యుడు. దీని వలన వీళ్ళు జ్ఞాన సంపన్నులయ్యి లోకంలో సుఖంగా జీవించడానికి తగినటువంటి ఆ స్థితిని సముపార్జించుకుంటారు. ఇట్లాంటి ఆచార్యుల యొక్క లక్షణాన్ని మేఘంతో పోల్చి చెప్తున్నారు ఈనాటి పాసురంలో. ఇది విశేషార్థం. ఆషిమషైక్కన్నాన్ ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தேரி ஊழி முதல்வனுருவம் போல் மெய் கருத்து பாழியம் தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்றி வலம்புரி போல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய். நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ஏலோரெம்பாவாய். కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వచ్ఛిష్టాయాం త్యజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం.